హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవాతి దేవుడు మహాకృపను బట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఆ దేవుని యొక్క బిడ్డలకి, దేవుని ప్రజలకి, విశ్వాసులకి అందరితోనూ ఈ రోజున నేను ముఖాముఖిగా మాట్లాడుతున్నాను. ప్రియులారా, అంటే మనల్ని దేవుడు పిలిచే విధానం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందంటే మనం ఓర్పుని సహనముని తెలియపరచాలి. ఎలా తెలియపరచాలి అంటే ఓర్పుతో సహనముతో కొన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకున్నప్పుడు మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు మనం చూస్తూ ఉంటాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. ఎదుర్కొన్నప్పుడు మన జీవితంలో ఏ విషయంలో మనం బలహీనపడ్డామో, ఎక్కడ తొట్టుబాటు పడ్డామో తెలుసుకోవాలి. ఒక్కొక్కసారి మనం తెలియకుండానే ఎన్నో మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, పొరపాట్లు జరుగుతుంటాయి మన నిమిత్తం. అయితే ఒక్కోసారి మనల్ని దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్షించుకొని, అయ్యా నువ్వు నాలో ఎంత ఎదగాలో, ఎంత నలగాలో, ఎంత కుంగుబాటులో పడిపోవాలో, ఎంత వరకు నేను నలిగి ఉండాలో పరీక్షించుకోవాలి. అందుకని ఒక్కోసారి ఏదన్నా ఏదన్నా మాట అన్నప్పుడు కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు అంటే, అయ్యో నన్ను ఎందుకు ఈ మాట అన్నారు, ఎందుకు ఈ మాట అన్నారు అని చెప్పేసి పదే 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 లోపల కుంగుబాటు వచ్చేసింది. ఎప్పుడైతే అది విరిగిద్దో ఇంకో పని ఉండదు, ఎవరు ఏమన్నా లెక్క చేయవు, ఆలకించవు. నాకేంది, నా దేవుడు పని చేయాలి, దేవుడి నిమిత్తం వెళ్ళిపోవాలి అనే మైండ్ సెట్లో ఉంటాను. నువ్వు ఇంకేం పట్టించుకో, నేను నా దేవుడు, ఆయన నా లోకం, ఆయన నా ప్రపంచం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ జీవితంలో అనేక విషయాల్లో బలహీనపడి ఉండొచ్చు, తొట్టుబాటు పడి ఉండొచ్చు. కానీ మనము ఆయన నువ్వు నీ బిడ్డని చేయి వదిలిపెడితే నీ బిడ్డ పరిస్థితి ఎలా ఉంటది? రోడ్డు దాటేటప్పుడు చేతికి చిక్కుతారు తర్వాత. అలాగే ఆయన మన చేయి వదిలితే మన పరిస్థితి ఏంటి, మన దిక్కు ఏంటి, మన ఆధారం ఏంటి, మన ఎవరు పట్టించుకుంటారు, మన ఎవరు ఆలకిస్తారు, మన బాధ, గోడు, కష్టము, శ్రమ ఎవరు అంటే ఆయన అంటాడు, నువ్వు నా చేయి విడిచిపెట్టావు, కానీ నీ చేయి విడిచిపెట్టలా. ఎందుకో తెలుసా?
అవసరాన్ని బట్టి కొన్ని అగ్ని శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలో అది నిన్ను ముంచేయడానికి కాదు, నిన్ను లేవనెత్తటానికి. ఒక్కోసారి మనకి మునిగిపోయామనుకుంటాం, మునిగిపోవు. ఎందుకంటే ఆయన హస్తము, ఆయన చెయ్యి, బాహు ఇట్లా పట్టుకొని పైకి లాగుతారు. ఎవరన్నది ఒక్కోసారి మనకే అనిపిస్తూ ఉంటది, అయ్యో ఈసారి నా పని అయిపోయిందిరా, ఎట్లారా అనిపిస్తుంది. నేనంటాను, ఏమీ కాదు, నీకు ఏమీ కాదు, నీకు తోడే ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి నేను బలవంతుని కాదు, నేను శక్తివంతుని కాదు, ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు. ఆ బలమైన బాహువు నాకు తోడుగా ఉండగా నాకేంటి భయం? ఒక్కోసారి భయపడుతూ ఉంటాం, భయపడుతూ ఉంటాం. ఆ భయం వెంటాడినప్పుడు కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేను ఒక మొన్న రీసెంట్గా పాట రాసుకున్నాను. భయపడుకుము నీవు భయపడుకుము, భయపడుకుము నీవు ఎన్నటికీ, విడిచిపోకుము నీవు యేసయ్యని, విడిచిపోకుము నీవు యేసయ్యని అనే పాట రాసుకున్నాను. ఒకసారి మనకి తెలియకుండానే మనకు కూడా భయం ఏర్పడుతూ ఉంటుంది. విశ్వాసయాత్రలో ప్రయాణించినప్పుడు చిన్న చిన్న ఆటుపోట్లమ్మా, ఈ దేవుడు ఇట్లా ఈశ్వరుడు ఎట్లా రక్షిస్తాడని మేమే ఎదురు చూస్తూ ఉంటాం. ఒకసారి ఎట్లా ఎట్నుంచి సహాయం పంపిస్తాడని చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఒక మేలు జరగానే సహాయం రాగానే అబ్బా దేవునికి స్తోత్రం ప్రభు అనుకుంటాం. అయితే మనలో ఓర్పు కావాలి. ఆ ఓర్పు ఎక్కడుంది? హెబ్రీయులకు రాసిన పత్రికలో పది ముప్పై ఆరు వచనం చూద్దాం. పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, మీరు దేవుని చిత్తమును నెరవేర్చువారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. అంటే ఏంటో తెలుసా? ఓర్పు, సహనం మనకు కావాలి. ఎందుకంటే ఈ ఓర్పు లేక చాలా యాతన పడుతున్నాం. ఇప్పుడు భార్య భర్తలు ఉంటారు, వాళ్ళు ఫస్ట్లో కొత్తగాలో భర్త గురించి తెలియదు, కోపం వస్తుంది భార్యకి. కానీ ఇదేంటి తెలియదు, వీడు ఓర్పుగా ఉంటుంది, సహనంగా ఉంటుంది. భర్త భార్యకు కోపం వస్తుంది భార్య విషయంలో, కానీ కోపం వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకుంటా ఉంటాడు. కంట్రోల్ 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 చేసుకుంటా ఉంటాడు. ఎందుకు? అసలు కొత్తగా పెళ్ళి అయింది, కోపడ్డామనుకో వీడి కోపిస్తాడేమో అనుకుంటాడేమో, ఓర్పుగా ఉంటాడు, చూద్దాం చూద్దాం. అట్నే రోడ్డు మీద పోతున్న ఒక వ్యక్తిని చూసి పోలీసులు పట్టుకోగానే ఏమంటారు? జనరల్గా ఆటో వాడు కానీ వచ్చి మన పోలీసులు ఆపాడు, రొమ్ము తీసి నిలబడ్డానికి ఏమంటాడు? ఎలా ఏంది రొమ్ము తీసాడండి, ఎందుకంటే ఆర్సీ సి బుక్ తీసుకుంటారు, లైసెన్స్ తీసుకుంటారు అంటాడు. అదే ఆ ఆటో నడిపే వ్యక్తి డ్రైవరు పోలీసులు సార్ నమస్తే సార్ అని అనుకో, సరిపో అంటాడు. ఇది దేవుడి దగ్గర కూడా అంతే, నిటారుగా నిలబడ్డాడు వల్ల ఉపయోగం లేదు. సాష్టాంగ నమస్కారం చేసి ప్రభువా అన్నవారి వల్ల ఆయన ఆ నీలో ఎంత ఓర్పు సహనం చూస్తాడు. ఒడ్లు కంకులు చూడు, అవి ఇట్లా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంది, దానివల్ల విలువ ఉంటుంది. కానీ వంగన కొంకెలు ఉంటుంది, ఒడ్లు కంకులు, అవి దేనికి పనికిరావు, అవి వేస్ట్ లెక్కలోకి వేస్తావు. నువ్వు వేస్ట్ లెక్కలోకి వేస్తావా, విలువైన వ్యక్తిగా ఉంటావా? లోకము పాపముంది, శాపముంది, కానీ ఆ శాపము ఆ పాపము కూడా నీకు అంటదు. దేవుడు వాక్యం చెప్తుంది. తామర పుష్పం బురదలో పెరుగుద్ది, కానీ బురద దానికి అంటదు. అలాగే లోకంలో ఉంటాం, పాపంలో మన చుట్టూరు పరిస్థితి అదే. కానీ మనము పాపం మనకు అంటుకోదు, ఎందుకంటే ఆయన రెక్కలు కప్పి ఉంటాయి కాబట్టి మనకి ఏ దిగులు చింత ఉండదు. కారణం ఆయన మాకు తోడే ఉన్నాడు. మనకి తోడే ఉన్నవాడు గొప్పవాడు. మన వెంట ఉన్నది ఎవరు? సర్వశక్తిమంతుడు. చెప్పు గట్టిగా, ఎలుగెత్తి చెప్పు, నాకు తోడే ఉన్నవాడు బలవంతుడు, సర్వశక్తిమంతుడు. ఆయన ఉండగా నాకేంటి భయము, దిగులు నాకెందుకు దిగులు?
ఒకప్పుడు ఆయన లేదనుకుంటున్నప్పుడు దిగుపడ్డా, ఎవరు లేరు అని. ఆయన ఉన్నాడుగా, నేను ఉన్నాను కదా, మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు, నిశ్చితంగా ఉండు, ప్రతి సమస్యని నేను చూసుకుంటా అంట. ఒకప్పుడు మన జీవితంలో అన్ని మైనస్లు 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 మైనస్ మైనస్ మైనస్లు కొట్టు పెట్టుకుంటూ పోతాం. నేను ఈ విషయంలో మైనస్, ఈ విషయంలో మైనస్ అని. కానీ ఆయన ఏం చేస్తాడు తెలుసా? అవన్నీ ప్లస్లుగా మారుస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి నీ జీవితంలో ఇలా ఉంటది. నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇలా ఉన్నప్పుడు ఇట్లా మైనస్, ఇదిగో మైనస్ మైనస్ మైనస్, ఇట్లా మైనస్ గీతలు గీసుకుంటా ఉంటాం. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇదిగో ప్లస్ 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 ప్లస్లుగా మారుస్తాడు. ఎందుకంటే మనంతా అడ్డదిడ్డ వ్యవహారం కదా, మైనస్ కొట్టుకుంటూ పోతుంటాం. సరే సరే తెలియదు కాబట్టి ఎవడు చేస్తాడు పోనీ అని చెప్పేసి ప్లస్ చేసుకుంటా వస్తా ఉంటాడు. ఎందుకంటే మనం అడ్డంగా వెళ్ళేవాళ్ళం, అరే ఈ రూట్ నెలరా బాబు అంటే అలా అడి తిరిగిపోతాం. ఎందుకు ఈ రూట్ పొమ్మన్నాడంటే ఎలా అంటే ఏమో ఉంది అని ఆ రూటే వెళ్తాం. మనకున్న లక్షణమే అది. అవ్వ ఆదాము దగ్గర నుంచి వచ్చిన తిప్పలేగా మనకి. సాతాను గారు లో ఉన్న బీజము మనలో పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ వాడు వేసిన బీజమేగా మనం, మనకి ఇన్ని ముప్పు తిప్పలు పట్టింది వాడి వల్లేగా ఈ సమస్యలు మనకు వచ్చింది. నేనంటాను, దేవుడు మనకి అండగా ఉండగా మనకి ఏంటి భయము అంటాను. మరి నువ్వేమంటావు? నేనంటాను, రేపు ఏం జరుగుతుందో అన్ను అన్నావు అనుకో, రేపు ఏదైనా కానీ నా సర్వశక్తి దేవుడు నా పక్షమే ఉండగా నాకేంటి భయము? ఈరోజు ఇలా ఉంది, రేపు ఇలా ఉంటుందో ఊడిద్దో అని మళ్ళీ అన్ని పొందుకున్న వాళ్ళు మాట్లాడేది, ఉట్టి వాళ్ళు చెప్పరు. ఎందుకంటే అన్ని పొందుకొని ఉన్న వాళ్ళు చెప్తారు. ఏబు కూడా ఇలాగే చెప్తారు. ఎందుకంటే మరి అన్ని జీవితాలు అన్ని పొందుకుంటున్నాడు ఆయన. మరి అలాంటి మాటలు ఎలా ఎంతమందికి వస్తాయి? ఆ రేంజ్ భక్తుల వరకు వస్తాయి.